నమస్తే, welcome to Politan media. Bhakthi Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. మనకి 2026 కొత్త సంవత్సరం రాబోతుంది. మరి ఈ కొత్త సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది, ఈ విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. మరి గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం అంటే 2026 సంవత్సరానికి రాబోతున్నాం కాబట్టి చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. అంటే ఈ సంవత్సరంలో జరుగుతాయా లేదా అని సందేహం ఒకటి, వివాహం అనుకోవచ్చు. మాకు మనిషికి ప్రతి ఒక్క సమస్య అనేది ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం అవుతుందా అనేది గట్టి నమ్మకంతో ఉంటారు. అయితే ఈ 12 రాశుల వారికి చూసుకున్నట్లయితే అసలు ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటే కూడా మీరు తెలియచేయాలండి.
ఖచ్చితంగా ముందుగా మన భక్తి భాస్కర పొలిటిన్ మీడియా వల్ల ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. అయితే ముందుగా మీకు మన ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
గురుగారు, ఇప్పుడు వృషభ రాశి వారికి అండి జనవరి నుంచి డిసెంబర్ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే తెలియచేయండి.
ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళని చూసుకున్నట్టయితే కనుక ముందుగా వీరు 2026 సంవత్సరం, ఈ 2026 సంవత్సరంలో వీరికి కొంతమేర కలిసి వస్తుందని చెప్పొచ్చు. పోయినటువంటి సంవత్సరాల కన్నా కూడా ఎక్కువ కలిసి వస్తుంది. అది కూడా 25 ఏజ్ దాటినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా, వృషభ రాశిలో ఉంటూ 25 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఈ యొక్క 2026 సంవత్సరం బాగా కలిసి వస్తుంది వృషభ రాశి వారికి. ఇది అయితే ఖచ్చితంగా రాసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే కనుక 2000 సంవత్సరం 2001లో పుట్టిన వారికి, 2001, 2000లో పుట్టిన వారికి బాగా కలిసి వస్తుంది ఈ యొక్క సంవత్సరం 2020. వారు సాధించుకునేందుకు, ఏదైనా ఇండస్ట్రీలు స్థాపించేందుకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా మెడికల్ రంగంలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, హార్డ్వేర్ రంగంలో ఉన్న వారికి, ఇంకా కాంట్రాక్ట్ రంగాలు ఉంటాయి కొన్ని, రోడ్డు కాంట్రాక్ట్లు, సివిల్ కాంట్రాక్ట్స్, ఇలాంటి రంగాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారు ఉంటే వారికి ఖచ్చితంగా కలిసి వస్తుంది మొదటిగా ఉన్నటువంటి జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాల్లో. ఇక ఏప్రిల్, మే, జూన్ మాసాలు అయితే విదేశీ ప్రయత్నం ఎవరైనా చేసేవారు ఉంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది, చేయవచ్చు. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మోఢ్యమి ఉంది. ఈ మోఢ్యమి వచ్చేసి ఫిబ్రవరి 19 వరకు కొనసాగుతూ ఉంటుంది. ఈ మోఢ్యమిలో కూడా వీరికి బుధాదిత్య యోగం ఒకటి మొదలవుతుంది. ఈ బుధాదిత్య యోగము జనవరి 19 నుంచి ఫిబ్రవరి 19 వరకు కొనసాగుతూ ఉంటుంది. ఎవరికి? వృషభ రాశి వారికి. కాబట్టి వీరు ఏదైనా మాటలతో కూడా డబ్బు సంపాదించే విధంగా ఉంటుంది. అదేవిధంగా మోసం కూడా పోతారు. కాబట్టి ఎదుటి వాళ్ళు ఏముందనేది స్వయంగా వీరికి వీరే అనలైజ్ చేసుకోవాలి. ఎదుటివారు ఏంటి పరిస్థితి ఏంటి, నమ్మొచ్చా నమ్మకూడదా, ఇవన్నీ కూడా చూసుకొని ఆలోచించుకున్న తర్వాతనే వారు పెట్టుబడి పెట్టాలి కొన్ని రంగాల్లోనూ.
అయితే గురువుగారు, ఇప్పుడు వృషభ రాశి వారికి ఏదైనా గ్రహాలంటే అనుకూలంగా ఉన్నాయా? ఈ గ్రహాల అనుకూలం వల్ల ఏదైనా కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. వీరికి బుధాదిత్య యోగం ఉంది. అంటే బుధుని యొక్క గ్రహం వీరికి సానుకూలంగా ఉంది. శుక్రుని గ్రహం వీరికి సానుకూలంగా మారుతుంది. మొదటి అధ్యాయం 6 మాసాల వరకు కూడా వీరు కొనసాగుతూ ఉంటాయి. ఇక గురువు కూడా వీరికి మంచి శుభదృష్టితో ఉన్నారు. ఈ గురువు కూడా జూన్ వరకు శుభదృష్టితో ఉంటారు. కాబట్టి వీరు ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఇంతకుముందు ఎప్పుడైనా పోటీ పరీక్షల్లో రాసి ఉండి వారికి కాల్ లెటర్ రాకుండా జాబు లేకుండా ఉన్న వారికి కూడా జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏది జనవరి, ఫిబ్రవరి, మార్చి అక్కడ మిస్ అయిందంటే కనుక ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా వీరికి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు రాసినా కూడా వీరికి మొదటి అధ్యయనం కాకుండా రెండో అధ్యయనంలో కూడా వీరికి కలిసి వచ్చేటువంటి ఉంది.
కలిసి.
కాబట్టి ఈ 6 అధ్యాయాల్లో కనుక వీరికి ఏదైతే 6 మాసాల్లోపు వీరికి కలిసి రావాలనుకుంటే కనుక ఎక్కడైనా సరే వీరికి నాగపడిగలు కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కానీ, లేకపోతే కనుక వేప చెట్టు కానీ ఉంటే కనుక, లేదా ఇది మారేడు చెట్టు కనుక ఉంటే అక్కడ దీపారాధన చేసుకొని ఇక్కడ వీటికి అభిషేకం చేసుకున్నట్టయితే ఈ 6 మాసాల్లో వారికి కలిసి వస్తుంది. ఇక వినాయక స్వామి వారికి ఒక బుధవారం రోజున కనుక వీరు ఈ 6 మాసాల్లో కనుక వీరు అనుకున్నది సాధించుకోవాలి, గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి వెళ్ళాలి అనుకున్న వారు వినాయక స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఒక్కసారి అభిషేకం చేసుకోవాలి బుధవారం రోజున. ఎక్కడ ఆలయమైనా పర్వాలేదు, ఎలాంటి వినాయకుడైనా పర్వాలేదు.
పర్లేదు.
ఇది చేసుకున్నట్టయితే ఈ 6 మాసాల్లో వీరు ఖచ్చితంగా నిలదొక్కుని ఒక స్థాయికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ గ్రహాలు కూడా శుక్రుని గ్రహం ఒకటి, బుధుని గ్రహం ఒకటి, గురువు గ్రహం ఒకటి, ఈ 3 కూడా వీరికి మంచి చేయబోతున్నాయి. ఇకపోతే 6 మాసాల్లోపు వీరు ఏదైనా లవ్ ఉంటే కూడా సక్సెస్ అవుతుంది. 6 మాసాల తర్వాత లవ్ కూడా అంత పెద్దగా సక్సెస్ అవ్వదు.
ఓకే.
ఇక ఆల్రెడీ పెళ్ళయి ఉండి, భార్యాభర్తల మధ్యన గొడవ ఉండి, పిల్లలు పుట్టకపోయి ఉండి, ఇలాంటి విషయాలు ఉంటే కూడా ఈ జూన్ లోపున కనుక ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా అవి కూడా నెరవేరుతాయి. ఇక ఎవరికైనా మోసపోవటం కానీ, డబ్బులు ఇచ్చి మోసపోవటం కానీ, అవన్నీ రావట్లేని చెప్పి ఇబ్బంది పడటం కానీ, ఏదైనా ఎలిగేషన్స్లో కోర్టులో ఉండేటువంటి విషయాలు కానీ, ఇవన్నీ కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాల్లో క్యూర్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా వారికి మంచి సానుకూలమైన వాతావరణం కల్పించేసి వీరికి వెళ్ళి పాజిటివ్గా వచ్చి ఆ కేసులు కూడా కొట్టేస్తారు. ఏదైనా కోర్టులో నలిగేవి కానీ, జైల్లో ఉండేటువంటి కేసెస్ ఏమైనా ఉంటే ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క 3 మాసాల్లో క్లియర్ చేసుకోవచ్చు. అక్కడ గ్రహాలు చాలా అనుకూలంగా శని గ్రహం ఒకటి, సూర్యుని గ్రహం ఒకటి అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ యొక్క 3 మాసాలు కనుక వీరు విదేశీ ప్రయత్నం చేయొచ్చు. అలానే మ్యారేజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, అలానే జాబ్లో చేంజ్ అవ్వాలన్నా కూడా ఈ 3 మాసాలు బాగుంది. ప్రయాణం చేసేప్పుడు ఆచితూచి చేయాలి వృషభ రాశి వారు ఈ 3 మాసాలు కూడా, లాస్ట్ 3 మాసాలు కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఎందుకంటే కనుక అక్కడ కొంచెం గండాలు కనిపిస్తూ ఉన్నాయి ప్రయాణం చేసేప్పుడు.
జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి ప్రయాణం చేసేప్పుడు ఆచితూచి చేయాలి. అదొక్కటే గండం వీరికి ఉంది. ఇక ఈ 6 మాసాలు కూడా వీరు చేసుకోవాల్సిన పరిహారం సంవత్సరం మొత్తం కూడా నెలకు ఒకసారి చేసుకోవచ్చు. నల్ల నువ్వులు 1 కిలో, నల్ల మినుములు 1 కిలో, తెల్ల ఆవాలు ఒక 50 గ్రాములు, అలానే సజ్జలు ఒక అరకిలో. ఈ 4 వస్తువులతో పాటు కర్పూరం బిళ్ళలు ఉంటాయి. ఈ కర్పూరం బిళ్ళలు ఒక 5. ఇవి తీసుకొని ప్రతి అమావాస్య పౌర్ణానికి ఈ 12 మాసాలు కూడా చేసుకోవచ్చు. వీరికి గ్రహాలు ఏదైనా సానుకూలంగా లేకపోతే సానుకూలంగా మలుచుకునేందుకు కూడా ఇవన్నీ కూడా తనకి తానే తల చుట్టూతో తిప్పేసుకొని పారేయడం నీటిలో వేసినట్టయితే కనుక మంచి జరిగేదానికి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఇంకోటి లక్కీ నెంబర్ కూడా ఉంటుంది. ఇలా వృషభ రాశి వారికి లక్కీ నెంబర్ 9, 4 కూడా ఈ సంవత్సరం మొత్తం కొనసాగుతూ ఉంటాయి. ఇక కలర్ కూడా వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ బాగుంటుంది.
ఓకే.
ఇక వీరికి వారం బాగా కలిసి రావాలంటే కనుక బుధవారం, శుక్రవారం రెండు కూడా బాగుంటాయి. ఈ సంవత్సరం మొత్తం కొనసాగించవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.